హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను వైకుంఠ ఏకాదశి రోజు వ్లాగ్ అన్నమాట. నేను ఈరోజు ఎలా చేసుకున్నాను పూజ, ఎటు వెళ్ళాము, ఏంటి అనేది డే మొత్తం వ్లాగ్ ఇలా మీతో షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ 5కి లేసాను. లేచిన వెంటనే బయట ఇంకా ముగ్గు పెట్టేశాను క్లీన్ చేసి. ప్రతిరోజు నాకు మార్నింగ్ లేవగానే ఇదే చేస్తాను, బయట క్లీన్ చేసి ముగ్గు పెట్టడం. సో ఇది మీరు చూస్తున్నారు కదా అరటి గేల. సో అది మా చెట్టుకు వేసిందండి, చాలా లాంగ్ అయిపోయింది. అంటే మామూలుగా అయితే 80 కాయలు అలా వచ్చేసరికి వచ్చిన తర్వాత పువ్వుని కట్ చేసేయాలంట. మాకు తెలియదు కదా, ఫస్ట్ టైం కదా. ఎప్పుడో మా నాన్న వాళ్ళు చిన్నప్పుడు వేసేవాళ్ళు కానీ మనకు తెలియదు అసలు, నేను అడగలేదు. సో సడన్గా నాకే డౌట్ వచ్చింది, ఏంటి ఇది చెట్టు ఒరుగుతుంది, ఇన్ని కాయలు వేసింది, ఇంకా మొగ్గ మొత్తం పెద్దగా అలాగే ఉంది. సో తెలిసిన అన్నయ్య వాళ్ళని అడిగితే చెప్పారనమాట, వాళ్ళకి చెట్లు ఉంటాయి. సో 80 కాయలు అలా రాగానే కట్ చేసేయాలి, లేకపోతే చెట్టు బరువుని తట్టుకోలేదు అని. సో ఇప్పుడైతే నేను చేసేది ఏం లేదు, మొక్కుతున్నాను, దేవుడు అరటి చెట్టుకి కొంచెం బలాన్ని ఇవ్వు ఆ బరువుని తట్టుకోవడానికి అని. సో నెక్స్ట్ ఇంకా ఫ్రెష్ అప్ అయిన తర్వాత పూజ స్టార్ట్ చేశాను. సో మా ఇంట్లో ఇలా నారాయణమూర్తులు ఏమంటారు, నారాయణమూర్తులు అంటారా నాకైతే తెలియదు, ఇలా కొలువై ఉన్నారు. చాలా ప్రశాంతంగా బాగా అనిపించింది, అంటే చాలా సంతోషం అనిపించింది ఫస్ట్ టైం. ఎందుకంటే మామూలుగా అయితే ఇట్లా వెంకటేశ్వర్లో శ్రీరాముడు ఒక్కొక్కరు ఉంటారు కదా, మా ఇంట్లో వచ్చేసి అందరూ కొలువై ఉన్నారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వచ్చారన్నమాట మా ఇంటికి. శ్రీకృష్ణుడు వెంకటేశ్వర్లు వచ్చేసి ఫస్ట్ టైం మేము తిరుపతికి వెళ్ళాము, అక్కడ తెచ్చుకున్నాము వెంకటేశ్వర్లు, తిరుపతి నుంచి వచ్చాడనమాట. తర్వాత శ్రీకృష్ణుడు, చిన్న శ్రీకృష్ణుడు, బాల శ్రీకృష్ణుడు అనమాట. సో నేను ఫస్ట్ ప్రెగ్నెంట్ అప్పుడు మా తమ్ముడు సూరి ఉంటాడు, తను తీసుకొచ్చి ఇచ్చాడు సిల్వర్ది. సో ఆ తర్వాత లక్ష్మీనారాయణ స్వామి వచ్చేసి సత్యనారాయణ వ్రతం చేసుకుంటారు కదా, బ్రాసు తీసుకోవాలని ఎప్పటి నుంచో అనుకున్నాను. ఈసారి నేను కొత్త ఇంట్లోకి వెళ్ళేసరికి నా కొత్త ఇంట్లో ఉండాలి దేవుడు అనుకొని తనని తీసుకొచ్చుకున్నాను నేను. ఇంకా శ్రీరాముడిని కూడా నేను బ్రాస్ ఐటమ్ తీసుకోవాలనుకున్నాను, ఇలా శ్రీరాముడు సీత లక్ష్మణుని కలిపి. సో అనుకోకుండా మా ఫ్రెండ్స్ని గృహప్రవేశం అప్పుడు పిలిచాను. సో వాళ్ళు అప్పుడు రాలేదు, కానీ శ్రీరామనవమికి ముందు వచ్చేసారనమాట, ఉగాది ఫెస్టివల్స్ అప్పుడు. సో అక్కడ వాళ్ళతోని మా ఇంటికి శ్రీరాముడు వచ్చేసారు. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క హిస్టరీ ఉందన్నమాట, ఎవరు ఎలా వచ్చారు, ఎలా కొలువై ఉన్నారు అనేది.
సో వాళ్ళు కూడా సిల్వర్ ఐటమ్ అనమాట, సిల్వర్ది అనమాట శ్రీరాముడు వచ్చేసి. అలా చాలా ఆనందాన్ని ఇచ్చింది నాకైతే. సో వాళ్ళందరూ మన ఇంట్లో కొలువై ఉండాలంటే మనకు అదృష్టం ఉండాలి, మనం అంటే ఇష్టం ఉండాలి అన్న నా ఫీలింగ్. సో తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి ఇలా టెంపుల్కి వచ్చేసినాం ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడానికి. అంటే నేను అనుకున్నాను కదా అప్పుడప్పుడు పోయినసరి ఏమనుకున్నానంటే మామూలుగా భద్రాచలం, తిరుపతి ఇలాంటి టెంపుల్లో మాత్రమే ఉత్తర ద్వార దర్శనం ఉంటుందేమో అనుకునేదాన్ని. సో లాస్ట్ టైం మామూలుగా దర్శనం చేసుకొని వద్దామని అనుకునేసరికి ఇక్కడ కూడా అలా పెట్టారు. ఓ ఓకే, చాలా బాగుంది అనుకున్నాను. సో ఈసారి కూడా ఇంకా మిస్ కాకుండా వచ్చేసాను మా హస్బెండ్ని తీసుకొని. ఇక్కడ ఇలా దర్శనం చేసుకున్నాక కొంచెం అలా కూర్చుండిపోయినాము. అసలు నిజంగా అండి ఈ మధ్యలో గోవిందుడు అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. మళ్ళీ తిరుపతికి వెళ్ళాలి, మళ్ళీ తిరుపతికి వెళ్ళాలి, వెళ్ళామా అని అంటున్నాను అనమాట. ఎందుకో మళ్ళీ తిరుపతికి వెళ్ళాలనిపిస్తుంది. సో మనకు అనిపిస్తేనే కానీ సో దేవుడు కూడా అనుకుంటేనే మనం అక్కడ దాకా వెళ్తాము. సో దేవుడా నన్ను తొందరగా మళ్ళీ ఈ తిరుపతికి వచ్చేటట్టు చూడవా అని మొక్కుతున్నాను అనమాట. చాలా మంచిగా అనిపిస్తుంది తిరుపతి వెళ్ళినప్పుడు, చాలా మంచిగా అనిపించింది. సో అలా అలా కొంచెంసేపు కూర్చొని నెక్స్ట్ వచ్చేసి మా ఆడపడుచు వాళ్ళు అయ్యప్ప స్వామి పూజ పెట్టారనమాట. సో అన్నయ్య వచ్చేసి ఫస్ట్ టైం మాల వేసుకున్నాడు. ఇంకా టెంపుల్లో దర్శనం చేసుకొని డైరెక్ట్ అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళాక అక్కడ ఇంకా పూజ కంప్లీట్ అయినాక అక్కడనే లంచ్ చేసేసి ఈవినింగ్ 5కి అలా స్టార్ట్ అయినామండి. ఈవినింగ్ చాలా చల్లగా కూల్గా తొందరగా చీకటి పడిపోయింది. చాలా కూల్గా ఉంది బండి పైన బైక్ పైన వస్తుంటే. ఇంకా తొర్రూరుకు రాగానే అక్కడ వేడి వేడి బజ్జీలు అయితే తీసుకున్నాము. తీసుకెళ్ళి మళ్ళీ ఇంట్లో తినేసి ఫ్రెష్ అప్ అయినాం అన్నమాట. సో ఫ్రెష్ అప్ అయి మళ్ళీ ఎక్కడికి వెళ్ళాము అంటే మేము చదువుకున్న హై స్కూల్లో mahapadipooja పెట్టారనమాట. సో అసలు అయ్యప్ప స్వామిని దర్శించుకోవడానికి అలాగే చాలామంది స్వాములు వస్తారు కదా, సో వాళ్ళని అలా చూస్తే ఎంత బాగుంటుందో అని ఇంకా వెళ్ళేసి వద్దామని అనేసరికి ఓకే అని వెళ్ళాము. ఫస్ట్ 6:30కే వెళ్ళాము. అంటే మేము ఇంకా ఇంటికి వెళ్ళే ముందుకే వెళ్ళాము, ఎలా ఉందో అలా అని. ఇంకా అప్పుడు స్టార్ట్ అవ్వలేదు, 8 కల్లా స్టార్ట్ అవుతుంది అనిపించింది. సో 8 అయినాక వచ్చేసాం ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ.
సో వచ్చేసరికి ఇలా సూపర్గా ఉందండి, నిజంగా చాలా మంచిగా అనిపించింది, వావ్ అనిపించింది. చాలా సేపు ఉన్నాము, అంటే 12:30 అయిపోయింది పూజ అయిపోయేసరికి. సో అప్పటి వరకు అయితే మేము లేము, 9:30 కల్లా ఇంటికి వచ్చేసామండి. ఎందుకంటే జర్నీ చేసి వచ్చినాము కొంచెం, మళ్ళీ తను మార్నింగే డ్యూటీకి వెళ్ళాలి, ఓపిక లేదన్నారు. సో ఇబ్బంది పెట్టడం ఎందుకులే, ఇబ్బందితో కూర్చుంటే మనకి అంటే భక్తి అనేది మనం ఇంట్రెస్ట్ చూపించలేము కదా దేవుడి పైన. సో ఉన్నంత సేపు హ్యాపీగా ఉండి కొంచెం జ్యూసెస్ అయితే వచ్చాము. సో కార్లో వస్తున్నదైతే గురూజీ అంటారు కదా, స్వామివారు వచ్చేసి మనకు తెలిసి ఉంటుంది, ఇన్స్టాలో యూట్యూబ్లో వస్తారు స్వామివారు, వెంకటేశ్వర శర్మ అన్నమాట. సో మీరు చూసుంటారు, మీకు తెలిసి ఉంటుంది. చాలా మంచి స్పీచెస్ అయితే ఇస్తారు, ఇట్లా దేవుళ్ళ గురించి అన్నిటి గురించి చెప్తారు కదా. సో తను మా హస్బెండ్ చూస్తాడంట అతని వీడియోలు, స్వామి వీడియోలు. సో నేను అప్పుడే చూడడం అంటే చూసాను, కానీ ఎప్పుడు తను చెప్తుంటే వినలేదన్నమాట. ఈరోజు విన్నాను, చాలా మంచిగా అనిపించింది, ప్రశాంతంగా.
ఒకసారి కింద వదలాలి.
అసలు అక్కడ ఉంటే మనము చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోతాము.
మీరు ఏం చేస్తారంటే అందరూ ఎలానే ఉండండి, మీరిద్దరు మాత్రం నన్నే చూస్తుండాలి.
ఇంకా సో దేవుడి సన్నిధిలో ఉంటే దేవుడి పైన అసలు దేవుడి మైకం అక్కడ అలా ఉండాలనిపిస్తుంది, ఇంకేం గుర్తుకురాదు.
Do what I say. ఇప్పటి నుంచి 3 అవర్స్ అందరినీ పిలిచారు, అందరూ వస్తున్నారు. కానీ ఇప్పుడు స్వామి రావాలంటే మీరు నన్ను చూడాలి.
ఉన్నంతసేపు మంచిగా అనిపించింది.
ఓకే.
తర్వాత 9:30కి అలా వచ్చేసినాం ఇంటికి.
అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః.
ఇక్కడైతే వచ్చారండి స్వాములకి వంట చేయడానికి వచ్చారు. 50 మెంబర్స్ ఓన్లీ వంట చేయడానికి 50 మెంబర్స్ వచ్చారండి. అంటే ఎన్ని రెసిపీస్ చేశారేమో తెలియదు. చాలా మంచిగా అనిపించింది, ఇలా దీపాలతో చాలా బాగుంది. కార్తీక మాసం అన్న ఫీలింగ్తో పాటు భలే అనిపించింది అసలు. సో చూసారు కదండి, డెకరేషన్ కూడా బాగా చేశారు దేవుడికి, అయ్యప్ప స్వామి వారు. అంటే తను చెప్తుంటే నిజంగానే దేవుడే వచ్చి కూర్చున్నారా అలా ఆ విధంగా మాట్లాడుతున్నారు స్వామివారు. అంటే గురూజీ స్వామి చాలా బాగా మాట్లాడారనమాట, వింటుంటే వినాలనిపిస్తుంది. సో ఇంకా మరి 12:30 వరకు అంటే కష్టం లేదని వచ్చేసినాం. సో ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.